చిత్రకారుడు, చలనచిత్రకారుడు బాపుని కలుసుకోండి. శారద పరిచయం చేస్తారు.
हाथ में लेके जाम मैं, हाथ में लेके जाम मैं, आज वो मुस्कुरा दिया। हाथ में लेके जाम मैं, आज वो मुस्कुरा दिया। अक्ल को सर्द कर दिया, अक्ल को सर्द कर दिया, रूह को जगमगा दिया।
ఇది బామ్మల పుట్టిల్లు. బామ్మలంటే బాపు బొమ్మలన్నమాట. చారెడు కళ్ళు, కొనదేరిన ముక్కు, సోగముఖం, పెద్ద బొట్టు, సన్నటి నడుం, బారెడు జడా జడగంటలు, కాళ్లకు పట్టాలు, ఒళ్ళంతా తెలుగుదనం. ఈ పోలికలున్న అమ్మడు కనిపిస్తే అచ్చం బాపు బొమ్మలా ఉంది అని ఉపమించే స్థాయిలో ఉంటుంది బాపు గీత. గత ముప్పై ఐదేళ్లలో వేల సంఖ్యలో రేఖా చిత్రాలు, కార్టూన్లు, కార్టూన్లు, వేలాది పుస్తకాలకు ముఖ చిత్రాలు, కావలసినన్ని గ్రీటింగ్ కార్డులు, పబ్లిసిటీ డిజైన్లు, ఇంకా ఎన్నో బాపు కుంచి నుండి వెలువడ్డాయి. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు ఆశీర్వదించినట్టు బాపు రేఖ పండింది. ఆయనది సొంత లైను, అక్షరాలు సొంత టైపు. బాపు బొమ్మల ప్రదర్శనలు దక్షిణాది అంతటా ఐదు వందల పైచులకు జరిగాయి, జరుగుతున్నాయి. బాపు ఆంధ్రప్రదేశ్ లలిత కళా అకాడమీ, బాలల అకాడమీ సభ్యులు. ప్రపంచ తెలుగు మహాసభల్లో ప్రభుత్వం ఆయన్ని సత్కరించింది. మొన్న ఉగాదికి పలువురు ప్రముఖులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సత్కారం పొందారు. తిరుపతి దేవస్థానం వారు ఆస్థాన చిత్రకారునిగా నియమించి సన్మానించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సీతా కళ్యాణం అమెరికా చికాగో ఫిల్మ్ ఫెస్టివల్లోనూ లండన్ ఫిల్మ్ ఫెస్టివల్లోనూ ప్రదర్శించిన సందర్భంలో రెండు ఉత్సవాల్లోనూ పాల్గొన్నారు. ఈ తెలుగు చిత్రం ఫ్రాన్స్, యుగోస్లావియా కూడా వెళ్ళింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లండన్ నేషనల్ థియేటర్లో డాక్టర్ గోటాల్ కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో బాపు బొమ్మల ప్రదర్శన జరిగింది. బాపు రమణల బొమ్మ ముత్యాల ముగ్గుకి కేంద్ర ప్రభుత్వం రీజనల్ బెస్ట్ ఫిల్మ్ అవార్డు లభించింది. బెస్ట్ ఫోటోగ్రఫీకి ఇషాన్ ఆర్యకి నేషనల్ అవార్డు లభించింది. బాపు బొమ్మల్లాగే బాపు సినిమాలు కూడా బహుముఖంగా ఉంటాయి.
సాక్షి లాంటి ఎక్స్పెరిమెంటల్ సినిమా, బంగారు పిచ్చుక, అందాల రాముడు లాంటి పూర్తి కామెడీలు, బుద్ధిమంతుడు, వంశవృక్షం లాంటి సమస్యాత్మక సాంఘికాలు, రాజాధిరాజు లాంటి ఫ్యాంటసీలు, సంపూర్ణ రామాయణం, భక్త కన్నప్ప లాంటి భారీ పౌరాణికాలు, త్యాగయ్య లాంటి చారిత్రకాలు, గోరంత దీపం లాంటి మధ్యతరగతి మహారాజు కథలు బాపు వైవిధ్యానికి నిదర్శనాలు. బాపు బీకాం బిఎల్. వారి తండ్రి గారి కోరికను శిరసావహించి లా చదివినా ఆయనకి లా ఒక్కింతయూ లేదు. ఈ పుస్తకాలన్నీ సాహిత్యం, సంగీతం, సినిమాకు సంబంధించినవే. ఆయన గదిలోకి అడుగు పెట్టక ముందే బడే గులాం అలీ ఖాన్, మెహదీ హసన్, గులాం అలీల సంగీతమో, సజ్జాద్ హుస్సేన్ మ్యాండోలిన్ వాయిద్యమో స్వాగతం పలుకుతుంది.
బాపు గారు, మీరు చదివింది బీకామ్ లా, వచ్చింది లా ఆర్టిస్ట్ గా ఫిలిం ఫీల్డ్కి వచ్చారే, మరదెలా?
ఇవి కదలని బొమ్మలు, అవి కదిలే బొమ్మలు. ముత్యాల ముగ్గులో రావు గోపాలరావు అన్నట్టు అంతే డిఫరెన్స్.
మొత్తానికి రెండు మనసును కదిలించే బొమ్మలే. ఆ పాయింట్కి రండి.
పూజ్యులు రేడియో అన్నయ్య అక్కయ్య పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రాంతంలో బాలానందం రేడియో ప్రోగ్రాం ద్వారాను బాల పత్రిక ద్వారాను పిల్లల్లో లలిత కళలపై ఆసక్తిని ప్రోత్సహించారు. వారి ప్రత్యేక అభిమానం పొందిన అదృష్టవంతుల్లో నేను ఒకడిని. నా మొదటి బొమ్మ బాలపత్రికలో నా పదిహేనో ఏట అన్నయ్య గారు అచ్చు వేశారు.
చూడండి, బాపు అనగానే రమణ గారు గుర్తుకొస్తారు. వారు రాసిన కథలన్నిటికీ మీరే బొమ్మలు వేశారు.
అంతేకాదు, తన కథల్ని కాగితం మీద చిత్రించే బాపు తెర మీద ఎలా కదిలిస్తాడో చూడాలని సరదా పడ్డాడు. నవీగా శ్రీనివాసరావు గారు ప్రోత్సహించారు.
బాపు గారు, మీ మొదటి చిత్రం సాక్షి కదూ?
అవును, అప్పటికే నేను మీ అభిమానిని. నా మొదటి చిత్రంలో నేషనల్ మీ ఇంటికి వచ్చాను, గుర్తుందా?
అవును, అప్పటికి మీకు సినిమాతో పరిచయం గాని డైరెక్షన్ అనుభవం గాని లేదు కదా.
అది తెలిసే మీరు తప్పుకుని ఉంటారు.
ఆ చిత్రంలో నటించలేకపోయినందుకు నేను ఇప్పటికీ ఎంతో బాధపడుతుంటాను. సరే చూడండి, నా అనుభవంలో ఒక పాటను చిత్రీకరించాలంటే కనీసం ఒకటి రెండు రోజులైనా టైం తీసుకుంటారు. అలాంటిది మీ మొదటి చిత్రంలో మొదటి రోజు షూటింగ్ లో ఒక పూర్తి పాటను రెండున్నర గంటల్లోనే మీరు పూర్తి చేశారని విన్నాను. అది ఎలా చేయగలిగారు?
ఇగ్నోరెన్స్ is bliss అన్నారు కదా, అంచేత అయి ఉంటుంది. కెమెరామెన్ సెల్వరాజు గారి సాయంతో కృష్ణ విజయ నిర్మల మీద ఆరుద్ర గారి పాట తీశాం.
అవునులేండి, మీరు చేయదిరిగిన ఆర్టిస్ట్ కదా.
ఆగండి, నాకు సంగతి గుర్తొస్తుంది. దాశరథి గారి గాలిబ్ గీతాలకి ఒకే సిట్టింగ్ లో కూర్చుని ఇంచుమించు పాతిక బొమ్మలు గీసేశాను. వేళ్ళు కొంకర్లు పోయాయి. ఇప్పుడు మా ఆవిడ నవ్వుతూ ఉంది, చేయి తిరిగిన ఆర్టిస్ట్ అంటే ఇదేనా?
ఆర్టిస్ట్ కనుకనే కదా మీ సినిమాలో ఫ్రేమింగ్లు అందంగా ఉంటాయి.
ఆర్టిస్ట్ గా ఫ్రేములు అందంగా అమర్చుకున్న క్యారెక్టర్స్ ని ముందు వెనక నుంచోబెట్టడం కథ చెప్పే పద్ధతికి చాలా అవసరం.
ఉదాహరణకి త్యాగయ్య సినిమాలో స్వామివారిని చూపించినప్పుడల్లా వెనక గుడి, గోపురం, శిష్యులు, కావేరీ నదీ తీరం, క్లోజప్స్ లో తంబూరా సజెషను, రాముల వారి పటం, విగ్రహాలు కంపోజ్ చేస్తే పాత్ర స్వభావం ప్రేక్షకులకు మరింత హత్తుకుంటుంది.
సరిమ సమయానికి తగు మాటలాడేనే రామ భక్తి సామ్రాజ్యం, రామ భక్తి సామ్రాజ్యం.
అవును నిజమే.
ఎటొచ్చి ఈ సోకాల్డ్ దర్శకత్వ ప్రతిభ సాచి లెంపకాయ కొట్టినట్టు ఉండకూడదని నా మతం.
అంటే సింబాలిక్ షార్ట్సా?
అవునండి. అమ్మాయికి మానభంగం జరిగిన తర్వాత విలన్ బూటుగాలు పువ్వుని నలిపేస్తున్నట్టు క్లోజ్ షాటు, విలన్ చేతిలో పులి తలకాయన్న చేతికరకి జూమ్ షాటు, ఎర్ర రంగు లైటింగ్ వేయడం మొదలగునవి. తర్వాత అవుట్డోర్స్ లో ప్రత్యేకం పెట్టినట్టు కాకుండా చక్కటి చెట్టు, చేమ, కొండ, వాగు, పచ్చదనం అమరేట్లు కంపోజ్ చేసుకుంటే కళ్ళకి చెప్పలేని హాయిగా ఉంటుంది.
ఆ అసలు పాయింట్కి వచ్చేసాం. పెద్ద కళ్ళున్న అమ్మాయి దొరికితే చాలు బాపు గారు సినిమా తీసేస్తారని మేము జోక్ చేసుకుంటుంటాం.
అవును, కన్నుల మిన్నలంటే నాకు చాలా ఇష్టం.
అవును, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు కదా.
సినిమాలో మాట కన్నా బొమ్మ ముఖ్యం, బొమ్మ కన్నా చూపు ముఖ్యం, ప్రాణం. నేను బొమ్మ వేసినప్పుడు కూడా ముందర కళ్ళు వేసుకుని బొట్టు పెట్టి తర్వాత మిగతాది గీస్తాను. కలియుగ రావణాసురుడు సినిమాలో మీ కళ్ళు చూసే డాక్టర్ నారాయణ రెడ్డి గారి చేత కోరి కోరి పాట రాయించుకున్నా.
కని కళ్ళు రామ చక్కని కళ్ళు, ఆకలేసిన కళ్ళు, రైక తొడిగిన కళ్ళు, పైట తొలగిన కళ్ళు, ఊరించే కళ్ళు, సరసాలకు శంఖం పూరించే కళ్ళు. ఎంత పెద్ద కళ్ళు, మూసినా బాగానే ఉన్నాయి.
ఉంటే తాళం చివరితా తీస్తాయి, లేదా కొత్త తాళం కొనుక్కోండి.
ఈ దేవుడి మీద
సుందరికి పెళ్ళంట, అందరికీ
దేవుడు దేవుడు
నువ్వు చెప్పమన్నట్టే చెప్పాను రాంబాబు.
ఎంత సరదాకి ఏ?
చిన్నదుంది. ఎంత చక్కని కన్ను, ఎంత చల్లని చూపు, ఎంత చక్కని కన్ను, ఎంత చల్లని చూపు, ఇంతకన్నా ఇంకేమి కావాలి, నా బతుకంతా ఇలా ఉండిపోవాలి.
పద్మ, నాకు మళ్ళీ పెళ్ళేట. ఈసారి పెళ్ళాం ఎలా చెబితే అలా వింటుందట. ఆర్టే చదువుకోలేదట.
మీరు మనస్ఫూర్తిగా ఇష్టపడి అడుగుతున్నారా? ఎవడా రాస్కెల్? మీ బెస్ట్ ఫ్రెండ్.
నేను గోరంత దీపంలో నా అభిమాన నటైన వాణిశ్రీ గారి షాట్ తీస్తున్నప్పుడు, అమ్మా మీ ఎడంకన్ను నుంచి కుడికన్ను దాకా స్లో డెడ్ క్లోజ్ లో ప్యాన్ చేస్తున్నాను అన్నారు. ఆయన నవ్వేసి, నా కళ్ళు ఎంత పెద్దవండి, మీ షార్ట్ మీ షార్ట్ లెంగ్త్ ఇట్ట అయిపోతుంది అన్నారు. అప్పుడు నేను, అమ్మా నా కళ్ళతో తెర మీద మీ కళ్ళు చూడండి అని చెప్పాను. ఆ తర్వాత వాళ్ళ అక్కగారు తెర మీద షార్ట్ చూసి, ఏమే నిన్ను ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నాను, ఇంత పెద్ద కళ్ళు నేను గుర్తించనా లేదే అని నవ్వారట.
నేను ఎదుటుండగా మీరు ఇంకొకరి కళను గురించి మాట్లాడతారా?
అటు చూడండి,
బాపు గారు, పాత్రలు పరిచయం చేయటంలో మీకు ఒక ప్రత్యేకత ఉంది.
ఉంది కాదు ఉండాలి. ముఖ్య పాత్రని తొలిసారి తెర మీద చూపించినప్పుడు ఆ పాత్ర స్వభావం ప్రేక్షకులకి క్లియర్గా తెలియచేయాలి.
భూమి మీద సుఖపడితే తప్పు లేదురా, గులబాటం తీర్చుకుంటే తప్పు లేదురా. భూమి మీద సుఖపడితే తప్పు లేదురా, గులబాటం తీర్చుకుంటే తప్పు లేదురా, తప్పే లేదురా, తప్పే లేదురా, తప్పే లేదురా.
పోయిన స్వామి మేలుకో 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 మేలుకో.
టిఫిన్ చేయించు.
చిత్తం దొర.
శాంతి శాంతి శాంతి. ఈ పావురం ఆత్మకు శాంతి ప్రసాదించు.
అంటే ఇంట్రడక్షన్స్ అన్ని టైట్ క్లోజప్స్ లోనే చూపించాలా?
అక్కర్లేదు, అది అది సన్నివేశాన్ని బట్టి ఉంటుంది. కొన్ని కొన్ని సన్నివేశాల్లో ఎక్స్ట్రీమ్ లాంగ్ షాట్ లో చూపిస్తే చాలా బాగా రక్తి కడుతుంది. ఉదాహరణకి సంపూర్ణ రామాయణంలో రాముల వారు నేడిపోయి రేపురా అన్న తర్వాత రావణాసురుణ్ణి బావురుమంటున్న దర్బారులో సింహాసనం కింద కింద మెట్టు మీద కూర్చోబెట్టడం మహానటుడు ఎస్వి రంగారావు గారికి ఎంతో నచ్చింది. అలాగే కైక అలకాగృహం.
ಕೋಪಗ್ರಹಕ್ಕೆ ಕಾರಣವಾದ ಚಿಹ್ನೆಗಳು <laughs> ಅಂದಕ್ಕೆ ಒಲುವೆ ಅಲಂಕಾರ.
మీరు షూటింగ్ తోనే ఊరుకోకుండా డబ్బింగు, మిక్సింగు, రీ రికార్డింగు వీటన్నిటికీ మీరే దగ్గరుండి చాదస్తంగా.
నేను బొమ్మ పెన్సిల్ స్కెచ్ వేసి ఇంక్ చేసి పూర్తి చేయమని ఇంకోళ్ళకి ఇవ్వలేను.
అవునులేండి, వంటంతా చేసి ఉప్పు వేరొకరి చేత వేయించినట్టు కాకుండా.
సినిమాకి రీ రికార్డింగ్ ప్రాణం అని నా మతం. సంపూర్ణ రామాయణంలో దాదాపు ఇరవై ఐదు త్యాగరాజ కీర్తనలు నేపథ్యంలో వినిపించాం.
విందములకు నీనామా రూపములకు నిత్య జయ మంగళం.
బాపు గారు, రీ రికార్డింగ్ లో ఇంకా మీరు చేసే ప్రత్యేకతలు ఏమిటి?
నేను ప్రతి సినిమాలోనూ ముఖ్య పాత్రల స్వభావాన్ని బట్టి ముఖ్య సన్నివేశాలకి థీమ్ మ్యూజిక్ అని బిట్స్ వేరే వేరే అరేంజ్ చేసుకుంటాను, ఫిక్స్ చేసుకుంటాను అనమాట.
హీరోయిన్ కళ్ళు చూపించినప్పుడల్లా మహదేవన్ గారు ఒక థీమ్ మ్యూజిక్ వినిపించారు. ఆ తర్వాత హీరో
అదే పాత్ర కనిపించినప్పుడు, ఆ సన్నివేశం వచ్చినప్పుడు అది దాన్ని బట్టి హుషారుగాను గంభీరంగాను దిగులుగాను వినిపిస్తాం.
ఆ కరెక్ట్ కరెక్ట్. ముత్యాల ముగ్గులో హీరోయిన్ కళ్ళు చూపించినప్పుడల్లా మహదేవన్ గారు ఒక థీమ్ మ్యూజిక్ వినిపించారు. ఆ తర్వాత హీరో హీరోయిన్ విడిపోతారు. మళ్ళీ హీరో తన కూతురు కళ్ళు చూసినప్పుడు సేమ్ మ్యూజిక్ రిపీట్ చేశారు. అది చాలా ఎఫెక్టివ్ గా ఉంది.
ఆ అమ్మాయి అంటే మీకు ఇష్టమా? కో మీరిద్దరు పచ్చి కొట్టుకున్నారా?
సత్యం గారు భక్త కన్నప్పలో ఇచ్చిన థీమ్ వినండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు హంపాంచిలో ఇచ్చిన థీమ్.
రీ రికార్డింగ్ అంటే కేవలం ఆర్కెస్ట్రా మ్యూజిక్ ఏనంటారా?
అవక్కర్లేదు. ఒకప్పుడు పక్షుల కోతలు, ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నాం అనుకోండి, రోడ్డు మీద వెళ్ళే కార్ల చప్పుడు, ఇవి కూడా అవి కూడా దాన్ని కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటాం అనమాట. మ్యూజిక్ కింద లెక్క నా ఉద్దేశం ప్రకారం. తర్వాత అప్పుడప్పుడు కేవలం ఉత్తి నిశ్శబ్ద.
I also object to the very existence of such animals in our society.
తాతగారండి, అమ్మ రాలేదే?
చీకటి పడింది కదూ, దారి తప్పుంటుంది.
మీరు షూటింగ్ ముందే షార్ట్స్ అన్ని డివైడ్ చేసుకుని ఫ్రేమ్లన్నీ బొమ్మలు వేసుకుంటారు కదా, అది చూపిస్తారా?
షూటింగ్ చేసే ముందు బుర్రలో చెడో మంచో అనుకున్నది క్లియర్గా స్కెచ్ చేసుకుంటే అన్ని విధాలా అనుకూలం. కెమెరామెన్ కూడా బహు సులువు. నా కెమెరామెన్ అంటే నన్ను క్షుణ్ణంగా తెలిసిన ఇషానార్య, బాబా అజ్మీలకు కూడా నన్ను ఎంత అర్థం చేసుకున్నా మాటలతో చెప్పే బదులు బొమ్మల్లో చూపిస్తే వెంటనే అర్థం అవుతుంది.
వారిని చెప్తానే శ్రీనివాసాచార్యుల వారు, వారి కోడలు సరస్వతి.
How do you do? I'm sick. నేను సాక్షి చిత్రానికి కాస్ట్యూమ్స్ వేసుకున్న డిజైన్స్ అండి, స్కెచెస్. రాజ్బాబు, సాక్షి రంగారావు, జగ్గారావు. సీతా కళ్యాణంలో వైకుంఠం, పాలసముద్రం, భూదేవి జనకుడికి సీతమ్మ వారిని అందించడం.
జలజాత దినకరుడు, సత్యనిరతుడు, ధర్మవ్రతుడు, భగీరథుడు. తన
మెచ్చితిని తపమో భగీరథ, నిశ్చల నిరంతర మనోరథ.
భగీరథుడు నడువంగా తన మేన సరికొత్త తరగలు పొంగ.
బాపు గారు, మీ దృష్టిలో ఉత్తమ చిత్రం అంటే?
థియేటర్లో ఒకరిద్దరు హృదయాల్ని కదిలించి మిగతా వాళ్ళని బయట కదిలించే చిత్రం కన్నా లక్షలాది ప్రేక్షకుల్ని ఇంటి నుంచి థియేటర్కి సకుటుంబంగా కదిలించేదే ఉత్తమ చిత్రం అని నా మోడెస్ట్ ఒపీనియన్.
బాగుందండి. అంతకన్నా బాగున్నది ఏమిటంటే మిమ్మల్ని పరిచయం చేయమని నన్ను అడగటం. ఈ ఇంటర్వ్యూకి మీరు ఒప్పుకోవటం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటారేమో, సెట్స్లో అతి తక్కువగా మాట్లాడే మీరు ఇన్ని ప్రశ్నలకి ఎలా సమాధానం చెప్పగలుగుతారా అని. ఏమైనప్పటికీ మీరింత వివరంగా చక్కగా మాట్లాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నా చేత ఇంత ధైర్యంగా మాట్లాడించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
లేదు లేదు, మిమ్మల్ని ఇలా పరిచయం చేసే అవకాశం నాకు కలిగినందుకు ఆ, నాకు గర్వంతో పాటు చాలా సంతోషంగా ఉంది.
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముద్దు మురి బాలలకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయలు కాయ. ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఆరనైదో తనము ఏ తోట నుండు, అరుగులలికే వారి అరచేత నుండు. ఆరనైదో తనము ఏ తోట నుండు, అరుగులలికే వారి అరచేత నుండు. తీరైన సంపద ఎవరింట నుండు, తీరైన సంపద ఎవరింట నుండు. దిన దినము ముగ్గున్న లోగిళ్ళ నుండు. ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఆ, ఆ, ఆ.
కోటలో తులసమ్మ కొలువున్న తీరు, కోరి కొలిసే వారి కొంగు బంగారు. కోటలో తులసమ్మ కొలువున్న తీరు, కోరి కొలిసే వారి కొంగు బంగారు. గోవు మాలక్ష్మికి కోటి దండాలు, గోవు మాలక్ష్మికి కోటి దండాలు. కోరినంత పాడి నిండు కడవల్లు. ఆ ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఆ, ఆ. మగడు మెచ్చిన దాన కాపురంలోన మొగలి పూల గాలి ముత్యాల వాన. మగడు మెచ్చిన కాన కాపురంలోన మొగలి పూల గాలి ముత్యాల వాన. ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటిల్లి పాతికి అంత వైభోగం. ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముద్దు మురిపాలకు ముంగిళ్ళలోన.